హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో నేను అరిసెల గురించి చెప్పాలనుకున్నాను. నేను చేసే పద్ధతిని మీకు చెప్తాను. ముందుగా ఒక గిన్నెలోకి పడి బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బియ్యంలో రాత్రి నీళ్లు పోసి ఉదయం వరకు నాననివ్వాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఒక బొరకల గిన్నెలోకి వడపోసి తడిగా ఉన్నప్పుడే పిండి పట్టించుకోవాలి. పడి బియ్యానికి 1 కేజీ బెల్లం సరిపోతుంది. బెల్లాన్ని ఇలా మెత్తగా దంచి వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేయాలి. బెల్లం అంతా ఇలా కరగనివ్వాలి. ఇలా కరిగిన మిశ్రమాన్ని వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. ఎంత మంచి బెల్లమైనా సరే అందులో కాస్తైనా కూడా మడ్డి అనేది ఉంటుంది. కనుక ఇలా వడపోసుకోవటం వలన అరసలు అనేటివి పర్ఫెక్ట్గా ఉంటాయి. తర్వాత ఈ బెల్లాన్ని కూడా మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పాకం వచ్చే వరకు ఉడికించాలి. పాకం అవుతుంది అని అంటే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని ఇలా పాకాన్ని నీళ్ళల్లో వేస్తే మనము ఏలికి తీసుకున్నప్పుడు ఇలా ఉండగా రావాలి. మరీ గట్టిగా కాకూడదు. ఇలా కొంచెం కలిపితే ఉండగా వస్తే సరిపోతుంది. పాకాన్ని స్టవ్ మీద నుంచి దించేసుకొని అందులో కొబ్బరి యాలకులను ముందుగానే పొడి చేసి పెట్టుకొని అందులో వేసి బాగా కలపాలి. తర్వాత బియ్యం పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసి కలుపుతూ మొత్తం బాగా కలిసేలాగా చూసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా కొంచెం కొంచెం పిండి వేసి బాగా కలుపుతూ ఉండాలి. కలపడం అయితే స్టాప్ చేయకూడదు, అలాగే కలుపుతూనే ఉండాలి. పిండి అయిపోయేంత వరకు కూడా అలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాకమంతా బాగా గట్టిగా అవుతుంది. ఈ పాకం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడే అరిసెలు చేయటానికి పాకం రెడీగా ఉంది. కాసేపు పాకం చల్లారే వరకు పక్కన పెడదాం. వెంటనే చేయకుండా రేపు మన్నాడో చేసుకుందాం అనుకునేవారు ఇలా పైన కాస్త నెయ్యిని వేసి చుట్టూరు రాస్తే సరిపోతుంది. ఎందుకంటే పెక్కలు లేకుండా నీట్గా ఉంటుంది. నేనైతే వెంటనే చేసుకుంటున్నాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసి ఒక తమలపాకు పైన ఇలా కొంచెం కొంచెం ఉండగా తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. కొన్ని గసగసాలు వేసి మధ్యలో అలా రౌండ్ చేసి ఆయిల్లో వేసుకుంటున్నాను. మధ్యలో రౌండ్ పెట్టుకోవటం అనేది మీ ఇష్టం అండి, మాకు ఇక్కడ అలవాటు. ఇలా ఎర్రగా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.